భారతరత్న కాదు కదా. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వెంకటాచలం మండలంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి యొక్క 26వ వర్ధంతిని జరుపుకోవటం, ఆయన ఒక మహనీయుడు, తెలుగు జాతి గర్వించే ఒక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అతను సినీ ప్రపంచంలో అయితేనేమి, రాజకీయాల్లో కూడా కొత్త వారికి అవకాశం కల్పించి ఎంతో మందిని నాయకులు చేసినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది. ఆయన యొక్క ఆదర్శాలతో నేటి తరమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ కూడా పనిచేసి తెలుగుదేశం పార్టీ యొక్క విజయానికి, తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధికి పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
మహనీయుడు మన నందమూరి తారక రామారావు గారి 26వ వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు వెంకటాచలం మండలంలో మహానుభావుడి గారికి నివాళులు అర్పించుకున్నాం. మన నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి 83 కల్లా 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ను కూడా తీసుకువచ్చిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అవగానే గూడు గుడ్డ తినేదానికి తిండి అనేటువంటిది ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు. ఆయనే 2 రూపాయల కేజీ బియ్యం బడుగు బలహీన వర్గాల వారికి ఈ యొక్క ఇళ్ళు, పక్కా ఇళ్ళు పథకాన్ని తీసుకుని వచ్చి దాన్ని ఉధృతంగా ప్రచారం చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షల ఇళ్ళు కట్టడం జరిగింది. అదేవిధంగా పేదవారికి జనతా దోవాతీలు ఇచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతిని ఖండాంతరాలకి విస్తరించినటువంటి మహానుభావుడు కూడా నందమూరి తారక రామారావు గారు. నందమూరి